Hi friends, welcome back to our channel. So పేడ తీద్దామని వచ్చానండి. అమ్మ వాళ్ళు లేరనమాట. సో అమ్మ ఉంటే కనుక మార్నింగే పేడ అయితే తీసేస్తుంది. సో అలాగే నేను వచ్చానన్నమాట పేడ తీయడానికి. సో ఇవన్నీ పడుకొని ఉన్నాయన్నమాట. సో నిన్న కొంచెం ఈవినింగ్ మబ్బు పట్టుండే, వర్షం పడుతుందేమో అనేసి అనుకున్నాను. సో జాడు లేదు కదా, జాడు పోయలేదండి. అందుకనేసి నిన్న తెలిసిన అంకుల్ వాళ్ళ కాడ జాడైతే తీసుకున్నాం అనమాట. ఒక పది సెంట్లు అయితే తీసుకున్నాము. సెంట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ చెప్పారనమాట. టెన్ సెంట్స్ సిక్స్ థౌజండ్ అనమాట. ఎందుకంటే మేము జాడు పోయలేదండి, ఎందుకంటే అది రేగడి కదా, కొంచెము బాగా బురద బురద ఉందన్నమాట. అందుకనేసి జాడైతే పోయలేదు. మళ్ళీ ఇది ఒకవేళ ఈ ఈ వీక్లో కానీ నెక్స్ట్ వీక్లో కానీ ఈనితే కనుక ఇబ్బంది అయిపోతుంది. అందుకనేసే ఇక తీసుకున్నాము. అది కొంచెం తయారిస్తే వాతావరణం కొంచెము ఎండ కొడితే పోద్దాం అనేసి అనుకుంటున్నాము. టూ డేస్ ఎండ కొడితే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోతుంది అనమాట. అందుకనేసే ఇక జాడ తీసుకున్నాము. సో అది ఇది మా మేము ఒకవేళ పోసినా అది ఇది మాకు సరిపోతుంది అనమాట. ఆ ఉద్దేశంతో అయితే జాడ అయితే తీసుకున్నాం అనమాట. సో చూడాలి, మళ్ళీ ఇక నా నాట్లు స్టార్ట్ అయితే కనుక ఎక్కడ మేపడానికి అసలు కుదరదనమాట. అందుకనేసి ఇక తీసుకున్నాము. మళ్ళీ పాలిచ్చే వాటికి కొంచెం గడ్డి ఎక్కువ ఉండాలి కదా. ఇగో ఎండు ఎండుగడ్డి కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అందుకనేసి ఇక తీసేసుకున్నాం అనమాట. ఇంకా మనీ అయితే ఇవ్వలేదు ప్రజెంట్ అయితే, జస్ట్ వెళ్ళి మాట్లాడి తీసుకున్నాం అనమాట. ఇవాళ వెళ్తే వాళ్ళు చూపిస్తామనేసి అన్నారు, వెళ్ళాలి. సో ఇది కూడా పడుకుంది. సో కొంచెం ఎండ కొడితే కనుక లేస్తాయి కదా, అప్పుడైతే కట్టేస్తాను అనమాట. ఇదేనండి ఈయన గేదె. సో ఇక ఇది నెక్స్ట్ మంత్ ఈనుద్దేమో మేబీ, మరి ఎప్పుడు ఈనుద్దో తెలియదు ఇక.